హలో అండి, welcome to our channel. ఈ రోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కమ్మలు చేస్తున్న హంగామని చూడగానే పల్లవికి అయితే డౌట్ వస్తుంది. ఇక ఆరాధ్యని అవని అక్క దగ్గరికి పంపించి అవని అక్కని ఇక్కడికి వచ్చేలా చేసింది నువ్వే కదా బావా, ఇదంతా నీ ప్లానే కదా అంటుంది. ఇక అవును నేనే చేశాను అంటాడు కమల్. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ఎవరిని అడిగి చేశావురా అంటూ కోపం చేస్తుంటే కమల్ మాత్రం సంతోషంగా ఉండడానికి ఒక్కరిని అడిగి చేయాల్సిన అవసరం ఏముంది నాన్న, అయినా నేను ఇలా చేసినందుకు ఆరాధ్య ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అంటాడు. ఇక పార్వతి మాత్రం వద్దనుకున్న వాళ్ళని ఇలా ఎందుకు పిలిచావురా, ఆవిడ వస్తే ఇక్కడ సంతోషపడే వాళ్ళు ఎవరూ లేరని నీకు తెలియదా అంటూ కోపం చేస్తుంది. అప్పుడు భానుమతి శ్రేయ కూడా అలాగే అంటారు. వదిన గురించి తప్పుగా మాట్లాడకు, అవసరమైతే మంచిగా మాట్లాడు అంటూ శ్రేయని కోపం చేస్తాడు శ్రీకర్. ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంత జరిగిన కూడా మీరు ఇంకా మారలేదంటే ఏమనుకోవాలరా మిమ్మల్ని, అసలు మీది పిచ్చి అనుకోవాలా మూర్ఖత్వం అనుకోవాలా అంటూ కోపం చేస్తాడు. అప్పుడు కమల్ పిచ్చి మూర్ఖత్వం కాదు నాన్న, నమ్మకం. రాముడు సీతని అనుమానించాడేమో కానీ లక్ష్మణుడు భరతుడు ఎప్పుడు కూడా వాళ్ళ వదిన సీతమ్మ తల్లిని ఎప్పుడు కూడా అనుమానించలేదు. మేము కూడా అంతే నాన్న, ఏం జరిగినా ఎవ్వరేమన్నా కూడా మా వదిన ఎప్పుడు కూడా తప్పు చేయదు. మా వదిన మీద మాకున్న నమ్మకం, తొందరలోనే వదిన తప్పేం లేదని నిరూపిస్తాను. తొందరలోనే అన్నయ్యని వదినని నేను కలుపుతాను. మళ్ళీ మనందరం సంతోషంగా ఉండేలా నేను చేస్తాను. నేను చెప్పింది అమాయకత్వం అనుకున్నా, మూర్ఖత్వం అనుకున్నా, లేదా శపథం అనుకున్నా సరే జరిగేది మాత్రం ఇదే అంటూ గర్వంగా చెప్తాడు కమల్. ఇక పార్వతి నువ్వు వచ్చిన పని అయిపోయింది కదా, ఇక వెళ్తే సంతోషిస్తాం అంటూ అవనిపై కోపం చేస్తుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ నువ్వే తీసుకొచ్చావు కదరా, మరి రమ్మన్న వాడివి వెళ్ళమని చెప్పడం నీకు తెలియదా అంటూ కోపం చేస్తాడు. ఇక పార్వతి కూడా గొడవలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో నీకు తెలియదా అంటూ అక్షయ్ని కోపం చేస్తుంది. ఇక అవని వెళ్ళిపోతుంటే అప్పుడు మామగారు పదేళ్లు పెంచిన నీ కూతురి మీద ప్రేమని మమకారాన్ని చంపుకోలేక నువ్వు నీ కూతురి సంతోషం కోసం ఇక్కడికి వచ్చావు. మేము మా కూతురిని ఇరవై ఏళ్ళు పెంచాం. అందరికంటే చిన్నదని ముద్దుగా గారాబంగా పెంచాం. దాని జీవితం మీద భవిష్యత్ మీద ఎన్నో కలలు కన్నాము, ఎన్నో ఆశలు పెట్టుకున్నాము. అలాంటి మా కూతుర్ని మాకు కాకుండా చేశావు. మా కూతుర్ని మాకు కాకుండా చేసి నువ్వేం సాధించావు? మా కూతుర్ని మాకు దూరం చేసిన నీకు మా బాధ మా ఆవేదనని శాపంగా మారక తప్పదు అంటూ కోపం చేశాడు రాజేంద్ర ప్రసాద్. ఇక అవని మాత్రం చాలా బాధపడుతుంది. నేను చేసింది మంచో చెడో నాకు తెలియకపోయినా కూడా నా మనస్సాక్షికి తెలుసు, ఆ పైన ఆ దేవుడు కూడా తెలుసు. ఇప్పుడు మీ కూతుర్ని తీసుకొచ్చి మీకు అప్పగించినా కూడా మీ కూతురు పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అన్న విషయం మీకు తెలుస్తుంది. మీరు ఇంకా కూడా చాలా బాధపడతారు. అందుకే ప్రణతిని మీ దగ్గరికి పంపించడం లేదు. తను ప్రేమించిన మనిషి ఎక్కడున్నాడో తెలుసుకొని మీ కూతురుతో పాటు మీ అల్లుని కూడా మీకు అప్పగిస్తాను అని తన మనసులో అనుకుంటుంది. ఇక అక్కడి నుండి అయితే బాధతో వెళ్ళిపోతుంది అవని. మరోవైపు అవని కోసం ప్రణతి భరత్ ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక పల్లవికి కాల్ చేస్తాడు భరత్. అప్పుడు అవని ఇక్కడ నుండి వెళ్ళిపోయింది, చాలాసేపు అయింది అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక టైం మూడవుతున్నా కూడా అవని మాత్రం రాలేదని ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు అవని ఆటోలో వస్తూ ఉంటే ఆటో డ్రైవర్ మరో అతను కలిసి ప్లాన్డ్గా అవనిని ఓ చోటుకైతే తీసుకుని వస్తారు. ఇక రాత్రి వేళ నిర్మానుష్యమైన ప్రాంతానికి తీసుకుని వస్తారు. అవనిని బెదిరిస్తారు. ఇక అవని మాత్రం ఏయ్ దగ్గరకు వస్తే చంపేస్తాను అంటూ వాళ్ళిద్దరిని కూడా బెదిరిస్తుంది. ఇక అప్పుడే గుడి గంట మోగుతుంది. ఎందుకంటే పూజారి గారు ఆ గంటను మోగించి దేవుని ప్రార్థిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ రౌడీలు భయపడి అక్కడి నుండి అయితే పారిపోతారు. అప్పుడు అవని గుడి దగ్గరికైతే వస్తుంది. అప్పుడు పూజారి గారు ఎవరమ్మా నువ్వు అంటే అప్పుడు అవని తన కూతురి పుట్టినరోజు గురించి చెప్తుంది. ఇక గుడిగంట మ్రోగగానే ఆ రౌడీలు పారిపోయారు అంటూ చాలా టెన్షన్ పడుతుంది అవని. ఇక పూజారి గారు సాక్షాత్తు ఆ పరమశివుడే గుడి దగ్గరికి నువ్వు వచ్చేలా చేశాడు. ఈరోజు చాలా మంచి రోజు, బ్రహ్మ ముహూర్తంలో గుడికి వచ్చావు, దేవుడి సేవ చేసుకుంటే నీకంత మంచి జరుగుతుందని చెప్తాడు. ఇక అవని దగ్గర మరో చీర లేకపోవడంతో పూజారి గారు దేవుడికి సమర్పించిన ఓ చీరను తెచ్చి అవనికైతే ఇస్తాడు. మరోవైపు ప్రణతి భరత్ ఇద్దరు కూడా అవని కోసం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. రాత్రి అనగా వెళ్ళిన అక్క ఇంకా కూడా ఇంటికి రాలేదు అంటూ భరత్ అక్షయ్ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్తాడు. ఇక ప్రణతి వదిన అక్కడ ఉందో లేదో ముందు ఫోన్ చేసి తెలుసుకో అని చెప్తుంది. ఇక భరత్ మాత్రం రాత్రి ఫోన్ చేసినప్పుడు మళ్ళీ చేయొద్దు అంటూ పొగరుగా చెప్పారు కదా, ఇప్పుడు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయరు, ఒకవేళ చేసినా కరెక్ట్గా సమాధానం చెప్పరు, వాళ్ళంత సీరియస్గా మాట్లాడుతున్నారు అంటే అక్కడ ఖచ్చితంగా ఏదో గొడవ జరిగే ఉంటుంది, అక్క విషయంలో ఏదైనా తేడా జరిగితే అప్పుడు చెప్తాను వాళ్ళ సంగతి అంటూ కోపంగా వెళ్ళిపోతాడు భరత్. తర్వాత అవని స్నానం చేసి గుడికైతే వస్తుంది. ఇక పూజారి గారు ఈరోజు ఓ కొత్త జంట పెళ్లి చేసుకోవడానికి ఈ గుడికి వస్తున్నారమ్మా, దైవ సన్నిధిలో జరిగే పెళ్లి కాబట్టి అది కూడా దైవ కార్యమే అవుతుంది, అందుకని వాళ్ళ పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లు చూడమ్మా అంటూ అవనికైతే చెప్తాడు. ఇక అవని ఆ ఏర్పాట్లు చేస్తుంటుంది. మరోవైపు రాత్రి కమలన్నయ్య ఆరాధ్యని ఇక్కడికి తీసుకొచ్చినందుకు అక్షయ్ అన్నయ్య వదినని తిట్టాడు. ఆరాధ్య పుట్టినరోజు కోసమని వదిన మా ఇంటికి వెళ్ళింది. ఇక వదినని నానా మాటలు అంటూ బాధ పెట్టవచ్చు. ఒకవేళ ఆ బాధతో వదిన ఎక్కడికైనా వెళ్ళిందా, అసలు వదిన ఎక్కడుందో వెతకాలి అనుకుంటుంది ప్రణతి. ఇక ఇదిలా ఉంటే మరోవైపు గుడికి ఓ కొత్త పెళ్లి జంట రానే వస్తుంది. ఇక అవని అసలు మీ వాళ్ళు రాలేరా అంటుంది. ఇక మా బాస్ ఫ్యామిలీ ఇక్కడికి వస్తుందని చెప్తాడు ఆ అబ్బాయి. ఆ బాస్ ఎవరో కాదండి, రాజేంద్ర ప్రసాద్. ఇక రాజేంద్ర ప్రసాద్ అక్షయ్ పార్వతి ఆరాధ్యను తీసుకుని అక్కడికైతే వస్తారు. ఏవండి, మనం చేసే పెళ్లి కాదనుకుని మన అమ్మాయి వేరే వారిని పెళ్లి చేసుకుని మన పరువు తీసింది. ఇప్పుడు మనం వేరే వాళ్ళ పెళ్లిళ్ళకి వస్తే మనం కొంచెం కూడా బుద్ధి లేదనుకుంటారండి అంటూ బాధపడుతుంది పార్వతి. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అలా అని ఎక్కడికి వెళ్ళకపోతే జరిగిన దానికి ముఖం చూపించలేక ఇంట్లో నుండి బయటికి రావడం లేదు అని అందరూ అనుకుంటారు కదా, అది మనకి ఇంకా అవమానమే కదా అంటాడు. ఇక అక్షయ్ కూడా ఆ అబ్బాయి ఏడేళ్ల నుండి మన కంపెనీలో జాబ్ చేస్తున్నాడు, వాళ్ళకంటూ ఎవ్వరూ లేరని చెప్పాడు. అందుకే ఆ అబ్బాయి పెళ్లి చేసుకుంటే నాన్నగారిని నన్ను దగ్గరుండి పెళ్లి జరిపించమని రిక్వెస్ట్ చేశాడని చెప్తాడు అక్షయ్. ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా పెళ్లి పెద్దగా నేను దగ్గరుండి పెళ్లి జరిపిస్తానని ఆ అబ్బాయికి మాటిచ్చాను, అయినా గుళ్ళో జరుగుతున్న పెళ్లి కాబట్టి మన కూతురు గురించి ఇక్కడ ఎవ్వరు కూడా అడగరు, అవమానించర్లే అంటూ నచ్చ చెప్తాడు. ఇక అందరూ కలిసి గుళ్ళోకి వస్తూ ఉంటే అవని ఎదురు పడుతుంది. అప్పుడు ఆరాధ్య అమ్మని చూసిన ఆనందంలో పరిగెత్తుకుని వస్తుంది. కానీ పార్వతి పిలుస్తుంది. పాపం ఆరాధ్య అక్కడే ఆగిపోతుంది. అమ్మని ఎక్కడ తిడతారో అనుకుని భయపడి వెనకైతే వెళ్ళిపోతుంది. అవని చాలా బాధపడుతుందండి.
తర్వాత పెళ్లి చేసుకున్న జంట దగ్గరికి రానే వస్తారు. ఇక అమ్మాయి గురించి అడిగి తెలుసుకుంటుంది పార్వతి. అవని కూడా ఆ చుట్టుపక్కల ఉంటుంది కాబట్టి అసలు తను ఇక్కడికి ఎందుకు వచ్చింది అనే డౌట్ అయితే వస్తుంది పార్వతికి. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్నా ఈ వీడియో మీకు నచ్చినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.